Hi guys, Mahesh friends, తెలంగాణలో టీఆర్టీ నియామకాలకు సంబంధించి చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తాజాగా మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క టీఆర్టీ నియామకాలకు చేపట్టడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. సీఎం కేసీఆర్ గారు మనకు విద్యాశాఖ మంత్రి అయిన జగదీశ్వర్ రెడ్డి గారికి ఈ యొక్క టీ టీఆర్టీ నియామకాలు అనేవి వెంటనే చేపట్టాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఇది చాలా చాలా మంచి వార్త. మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయి మనకు జాయినింగ్స్ ఆర్డర్స్ లేక మీరు ఎన్ని రోజుల నుంచి వెయిటింగ్ అనేది చేస్తున్న విషయం తెలిసిందే. ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేశారు, ధర్నాలు చేశారు, సో చాలా డిమాండ్ కూడా చేశారు. అయినా సరే ప్రభుత్వం మనకు మొన్నటి వరకు పట్టించుకోలేదు. ఇప్పుడే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం ఈ టీఆర్టీ నియామకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. అతి త్వరలోనే మీరు ఈ యొక్క జాయినింగ్ ఆర్డర్స్ అయితే పొందుతారన్నమాట. వెంటనే నియామకాలు చేపట్టాలని చెప్పి ప్రభుత్వం మనకు ఉత్తర్వులు అయితే జారీ చేసింది. మన సబ్స్క్రైబర్ శ్యామరెడ్డి గారు మనకి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో మనస్ఫూర్తిగా అతనికి చాలా thanks అని చెప్పుకోవాలి. ఓకే, వెంట వెంటనే మనకి ఇలాంటి అప్డేట్స్ ఇవ్వడం వల్ల చాలామంది అభ్యర్థులకైతే మేలు మేలైతే చేకూరుతుంది. సో చాలా మంచి అప్డేట్. కాసేపటితో మనకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో టీవీ నైన్లో కూడా మీరు పరిశీలన చేయండి. ఓకే, ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్ని కూడా చూసే అవకాశం అయితే కల్పిస్తారు. సో ఒకటి రెండు రోజుల్లో మనకు వీటికి సంబంధించి ఆర్డర్స్ అనేవి వచ్చేస్తాయి. విద్యాశాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారిని మనకు సీఎం కేసీఆర్ గారు అయితే ఆదేశాలు జారీ చేసినట్టుగా అప్డేట్ మనకు ఫ్లాష్ అప్డేట్ అయితే వస్తూ ఉన్నాయి. కింద స్క్రోలింగ్ అయితే కనిపిస్తుంది. సో ఈ విధంగా మనకు అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా మీకు నియామకాలకు సంబంధించి జాయినింగ్ ఆర్డర్స్ అనేవి ఒకటి రెండు రోజుల్లో మనకు ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you guys, thanks for watching this video. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే మీకు మరిన్ని అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. ఓకే, కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఎప్పటికప్పుడు నా యొక్క వీడియోస్ మిస్ కాకుండా చూడగలుగుతారు. Okay, thank you.